Friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు పళ్ళ కోడెలు అమ్మకానికి వచ్చాయి. మూడు మూరలున్న కోడెలు. కోడెల అడ్రస్ వచ్చేసి కర్నూలు జిల్లా, ఎమ్మిగనూరు తాలూకా, గోనెగండ్ల మండలం, గంజిల్ల నుంచి శ్రీరాములు గారు పంపించారు. ఒక కోడేమో రెండు పళ్ళకు వచ్చి 2 నెలలు అయింది. ఇంకొక కోడె రెండు పళ్ళకు వచ్చి 20 రోజులు అయింది. రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. మంచి కోడెలు ఫ్రెండ్స్, అమ్మకానికి వచ్చాయి. రైతు నంబర్ టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి కావాల్సిన వారు. అలాగే ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉన్నా, మీరు నా ఛానల్ అమ్మాలనుకుంటే నా ఛానల్ నంబర్ 9550718530, 9550718530. ఈ నెంబర్కు వాట్సాప్ చేయండి ఫొటోస్, వీడియోస్ తీసి. ఈ కోడి లెక్క రేట్ వచ్చేసి 1,60,000 చెప్పారు. సో ఇది రేటు, రైతు రేటు. మీకు ఇష్టం ఉంటే మాత్రం మీకు నచ్చినట్టు అడగండి, ఇస్తారేమో. నచ్చితే వీడియో లైక్ చేయండి. Thank you.